Hello, welcome to my channel. ఆరోగ్యకరమైన సజ్జ ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఇడ్లీ. మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సద్ద ఇడ్లీకి ఒక గ్లాసు సద్దలు తీసుకున్నాను. ముక్కాలు గ్లాసు బియ్యం వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే బియ్యం వేసుకోండి. బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి పక్కన నానబెట్టుకోండి. ఇడ్లీ రవ్వ ఉంటే ఇడ్లీ రవ్వ అయినా కొంచెం వేసుకోండి. దీంట్లో నీళ్ళు పోసి బాగా 2 సార్లు కడిగి
4-5 గంటలు నానబెట్టుకోవాలి.
గ్లాస్ ఉద్దిపప్పు వేసుకోవాలి. దీంట్లో కూడా వాటర్ వేసుకొని 4 అవర్స్ అలాగే వదిలేయాలి. ఉద్దిపప్పులో వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మెత్తగా మెదిగింది ఉద్దిపప్పు. దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. బియ్యము సజ్జలు రెండింటిని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ పిండిని కూడా దీంట్లోనే వేసేసి మొత్తం కలిపి పెట్టేయాలి. ఓవర్ నైట్ పర్మెంట్ అవ్వాలి.
సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్కి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ వేసుకుందాం. అన్నీ ఇలా వేసుకొని ఒక 10-15 నిమిషాలకంతా ఇడ్లీలు బాగా ఉడికిపోతుంది. 10-15 నిమిషాలు అయ్యింది, చూద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా చూస్తే తెలిసిపోతుంది ఉడికింది. చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ప్లేట్కు ఇడ్లీ ఖర్చుకోలేదు చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఇడ్లీలు.
చూడండి సజ్జ ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో.
పల్లీ చట్నీ, టమాటా చట్నీ, సాంబారు దేనితోనైనా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఇడ్లీ ఎంత మెత్తగా వచ్చిందో. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేయాల్సిందే. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కొత్త వీడియోలన్నీ మీకు వస్తుంది. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి. Bye friends.